Hi everyone, Bhanu inti ruchulu. ఈరోజు వచ్చేసి వెజిటేబుల్ సాంబార్ చేస్తున్నాను. పప్పు అంతా కడిగి పెట్టేశాను కుక్కర్లో. ఇందులో కొంచెం పసుపు వేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేశాను నేను. చింతపండు తగినంత గిన్నెకు వేసేసుకొని కుక్కర్ అయిపోయింది, చూద్దాం రండి. ఫోర్ విజిల్స్ పెట్టేశాను. పప్పు మెత్తగా ఉడికింది. వెజిటేబుల్స్ వచ్చేసి బీన్సు, క్యారెటు, వంకాయ, ఆలగడ్డ, టమాటా. ఇప్పుడు గిన్నె పెట్టేశాను. ఇందులో వచ్చేసి నాలుగు స్పూన్ల నూనె. ఎందుకంటే వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నూనె ఎక్కువ ఉంటే బాగా టేస్ట్ ఉంటుంది. మునక్కాయలు ఉంటే తక్కువ వేసుకోవాలి, అందుకు నాలుగు స్పూన్ల నూనె వేసాను. ఇందులో వచ్చేసి నూనె కాగాక జీలకర్ర ఆవాలు కొన్ని, జీలకర్ర ఆవాలు వేగాక ఉట్టి మిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు, కొన్నే కొన్ని ఒక రెండు మూడు, ఎక్కువ వేసుకోకూడదు. అవి బాగా అన్నీ ఏగి ఏగాక ఇప్పుడు వచ్చేసి అన్ని వెజిటేబుల్స్ ఏమేమి వేసుకుంటున్నానంటే బీన్సు, ఆలగడ్డ, క్యారెట్, ఉల్లిపాయలు, టమాటా ఒక్కటి పక్కకు పెట్టేశాను. తర్వాత కొంతసేపు అయ్యాక వేద్దాం టమాటా. సిమ్లో పెట్టేశాను నేను, అడుగంటుతుందనేసి. వంకాయలు కోసుకుంటున్నాను. చూసారా, వంకాయలు వేసేస్తున్నాను. ఏదో ఒకటి బాగా లేకుండా తీసేస్తున్నాను ఫ్రెండ్స్, కొంచెం మచ్చలు మచ్చలు ఉంటే వంకాయలు అన్నిటితో పాటు వేసేస్తే చేదు వచ్చేస్తుంది సాంబార్. వంకాయలు ముందే కోసుకొని పెట్టుకోకూడదు కదా, అందుకే తర్వాత కోసాను నేను. ఇప్పుడు వచ్చేసి ఇందులో కలుపుకొని బాగా అన్నీ కలిపేసాను. పసుపు పప్పులో కొంచెం వేసాను, ఇందులో కొంచెం వేస్తున్నాను. ఇది బాగా కలుపుకొని పసుపు అంతా బాగా పట్టేదాకా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో కారం రెండు స్పూన్లు వేసాను, తగినంత కారం. బాగా కలుపుకొని ఇలాగా చూసారా, తగినంత ఉప్పు, అంతా ఉప్పు పట్టేలా కలుపుకొని టమోటా, కొంచెం టమోటా ఎక్కువనే వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది. ఒక నిమిషం మూత పెట్టేసేయాలి, కారపు వాసన పోయేదాకా. కారం వాసన వస్తుంది కదా, చూసారా మగ్గిపోయినాయి అన్నీ. ఇప్పుడు ఇందులో వచ్చేసి తగినన్ని నీళ్ళు, నేను ఒక మూడు గిలాసుల నీళ్ళు పోసాను.
ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేశాను. పప్పు ఎనుపుకుందాము. బాగా మెత్తగా ఉడికిపోయింది పప్పు, ఎక్కువసేపు రామాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఊరికే అలాగా మగ్గిపోయింది, బాగా మగ్గిపోయింది పప్పు. ఇప్పుడు సాంబార్ చూద్దాం ఫ్రెండ్స్. ఉడుకుబట్టింది సాంబారు,
लगता है तो अरे यार अब तो नया चाहिए भाई।
చూసారా బాగా ఉడుకుబట్టింది.
कंप्लीट हो रहा है, पांच का स्ट्रीक ऑलरेडी बन चुका है और छह का भी बन गया, खत्म हो गया बंदा। बहुत अच्छा बंदा था यार, उसने हमारे बात सुनी।
బాగా కలయబెట్టేసుకొని ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తాను.
किल सभी दस या दस से ऊपर किल्स तो करना ही है सबने, और अगर नहीं हो पाए तो फिर कोई मतलब ही नहीं है स्ट्रीक बनाने का, मैं स्ट्रीक तोड़
బాగా ఇలాగ తెరులుకున్న తర్వాత చింతపండు నీళ్ళు, చింతపండు నానబెట్టి పెట్టాను కదా ముందే, చింతపండు నీళ్ళు వేసేస్తున్నాను.
मैं मार दूंगा। स्ट्रीक बना रहे हैं, आने वाले थे क्या खत्म, और ये भी खत्म।
పిసురు పక్కకు తీసేసి
उसके बाद सामने वाला बंदा भी डेड हुआ और वो भी खत्म, लेकिन पीछे से हम भी खत्म होते होते बचे। अरे खत्म हो जाएंगे, मत मारना भाई प्लीज यार। अरे यार तुम लोगों हमारी आवाज थोड़ी आएगी तो मैं भी रिक्वेस्ट कर रहे हैं इनसे कि मत मारना। आराम से जल्दी जल्दी मेडकिट लगाते हैं। फाइव किल्स तो ऑलरेडी हो चुके हैं और देखो सामने मतलब ऊपर इतने सारे बंदे लैंडिंग कर रहे हैं, सबके सब रिवाइव हो गया।
ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాము.
उसके बाद एक और किल, एक और किल मिल गया।
చింతపండు అంతా పట్టుకోవాలి కదా వెజిటేబుల్స్కి అంతా.
और बंदा आया और ये भी है वाला बंदा
చూసారా, ఇప్పుడు పప్పు వేసేస్తున్నాను.
मार देंगे, पर पहले यहाँ पर आसपास कोई एनिमी नहीं है ये चेक कर लेते हैं। चलो फिर चलते हैं। अरे ये तो खुद हमारी साइड आ रहा है, ठीक है आते हैं हम दोबारा से आपकी साइड आते हैं मारने के लिए आपको। अरे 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 यार भाग गया। अरे भाई खुद भाग गए, पहले तो उसने डैमेज किया और भाग गए। और ये आ गया, और ये ये कब आया? नहीं नहीं भाई प्लीज प्लीज प्लीज, ऑटो रिवाइवल बंद हो गया ऊपर से। ये तो अगर
ఇది బాగా కలుపుకొని పప్పు బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి చూసారా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు వచ్చేసి sambar powder, M T R sambar powder తగినంత, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం చాలు.
आखिरी आखिरी में दस किल होती, बूया होने के बाद पहले दस किल हो जाते, लेकिन नहीं था।
కొంచెం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా కరివేపాకు కొత్తిమీర వేసేసి ఒక ఐదు నిమిషాలు ఇలాగే మూత పెట్టేస్తాను ఫ్రెండ్స్. అంతే వెజిటేబుల్ సాంబార్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you.